మన విషయంలో మనకున్న ఫీలింగ్ ఏంటంటే, నేను ఒక వేస్ట్ గాడిని, నేను ఒక వేస్ట్ గత్తెని, నాది ఒక బతుకేనా, నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, అసలు నా గురించి బాధపడేవాళ్ళు కనీసం అయ్యో అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా, తూ నా బతుకు, ఎందుకు బతకాలి, ఇది ఒక దరిద్రపు జీవితం, ఎవరి ప్రేమకు నోచుకొని దిక్కుమాలిన జీవితం, ఎప్పుడూ అగచాట్ల మారి జీవితం, సుఖము సంతోషం ఆనందం లేని పనికి మాలిన పాపిష్టి జీవితం, ఏందో ఈ బతుకు, అందరికీ అందరూ ఉన్నారు, నాకే ఎవరు, అందరూ అందరిని అర్థం చేసుకుంటున్నారు, నన్ను ఎవడో. ఇదంతా మన ఏడుపు, అవునా కాదా? కాదా? మరి ఇప్పుడు ముందు చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు ఏమంటావు? మరి ముందు చెప్పిన మాటలను బట్టి ఏమంటావమ్మా? ఎవరు నీ గురించి ఆలోచించరా, ఎవరు నీ గురించి చింతించరా, ఎవరు నీ గురించి పట్టించుకోరా, ఎవరు నిన్ను ప్రేమించరా, ఎవరు నిన్ను అర్థం చేసుకోరా? అయ్యయ్యయ్యో, నిన్ను ప్రేమించి నీ కోసం తన ప్రియమైన కుమారుని బలి ఇచ్చిన పరలోకపు తండ్రి నీ కోసం అక్కడుండి చూస్తున్నాడు నిన్ను. లోకం మొత్తం నిన్ను మర్చిపోయినా మర్చిపోకుండా నీ వైపు నిరంతరం కాచుకొని చూస్తానే ఉన్నాడు ఆయన, గమనిస్తానే ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తానే ఉన్నాడు, నీ గురించి ఆలోచిస్తానే ఉన్నాడు, చింత కలిగి ఉన్నాడు. అది లేఖనాల్లో రాయించాడు. ప్రిల్లరా, నమ్మాలి కదండి, ముందు ఈ విషయాలు నమ్మాలి కదా. ఆయనను పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడే నిన్ను వెంటాడాడే, ఆయన్ని పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడే ఎన్నో సందర్భాల్లో మరణకరమైన అపాయాల నుంచి నిన్ను కాపాడాడే, ఆయన్ని పట్టించుకోకుండా లోకానుసారిగా తిరుగుతున్నప్పుడే నిన్ను వెంటాడి నిరంతరం నిన్ను కాచుకున్నాడే, కాపాడుకున్నాడే. మరి ఈరోజు ఆయన వైపు తిరిగి ఆయన్ని ప్రేమించి ఆయన్ని హత్తుకొని ఆయన మహిమను వెతుకుతున్న ఈ దినాన నిన్ను అశ్రద్ధ చేస్తాడా దేవుడు? అలా అనుకోవచ్చా? అది బుద్ధిహీనత కదూ? అది బుద్ధిహీనత కాదా? అవునా? 100కు 100% అది బుద్ధిహీనత, పొరపాటు. ఎప్పుడన్నా నాకు ఆ బాధ కలిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటలు ఇవే: నా కుమారుడా, ఎవరూ పట్టించుకోలేదు, ఎవరూ నా గురించి ఆలోచించట్లేదు, మరి ఎవరు నన్ను అర్థం చేసుకోలేరు, అందరూ జూనియర్స్, పిల్ల పిల్ల బ్యాచ్ అయిపోయారు అందరూ, ఎవరు వచ్చినా నా నుంచి ఒక మాట పొందగోరుతారు కానీ నాతో సమవుజ్జిగా మాట్లాడేటువంటి అంతస్తులో లేరు అని కొంతమందిని గురించి నువ్వు బాధపడుతున్నావు రబ్బాయే. మరి నీ గురించి నేను ఉన్నాను కదా, నీ గురించి ఆలోచించేదానికి, ఆలోచన చెప్పేదానికి, సంభాషించేదానికి, నువ్వు మాట్లాడుకోవడానికి, నీతో నేను మాట్లాడుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా, నేను ఉన్నాను కదా, ఎందుకు నువ్వు అట్లా ఇబ్బంది పడతావు అని ఆయన నాతో మాట్లాడినప్పుడు పాడుకున్న పాట అది.
మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నాదరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు. చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు. చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకుంటావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. ఊహించలేదయ్యా
ఈ జీవితం,
వర్ణించలేనయ్యా
ఈ భాగ్యము.
తర్వాత తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని, తులువనైన నాకు
ఇంత విలువ కలిగేనని తూలి పోయి.
ఏం విలువ? ఏం విలువ కలిగింది నీకు? ఏం విలువ కలిగింది నీకేమన్నా కిరీటం పెట్టారా? లేకపోతే దేశమంతా నీ గురించి ఏమన్నా మాట్లాడుకుంటున్నారా? కొన్ని రాష్ట్రం అన్నా మాట్లాడుకుంటున్నారా నీ గురించి? వదిలేసే జిల్లా అన్నా మాట్లాడుకుంటున్నారా నీ గురించి? వదిలేసే మీ ఊరన్నా మాట్లాడుకుంటుందా నీ గురించి? <laughs> మీ బజారు? మరి ఇంత విలువ కలిగేనని, ఎంత విలువ కలిగేనని పాడుతున్నావు ఎగిరి ఎగిరి, ఏం విలువ కలిగింది చెప్పు? అంటే నువ్వు పాడుతున్నావు కదా అందుకని మేము కూడా పాడుతున్నాం, అంతేనా? అంతేనా? నేను పాడాను కదా అందుకని పాడారా? నేను ఎందుకు పాడాను చెప్పనా? నాకేదో మీరందరూ గుర్తించారని విలువ కలిగిందని కాదు. మనుషులు ఇచ్చే విలువ ఎన్ని రోజులు ఉంటుందండి? మనుషులు పెట్టే కిరీటం ఎన్ని రోజులు ఉంటుంది? వాళ్ళ మనసుకు నేను నచ్చినంత వరకు నా నెత్తిన కిరీటం అంతే పెడతారు. చిరాకు పుట్టిందనుకో కిరీటం లాక్కొని సంకలో పెట్టుకొని పోతారు. జనాలు ఇచ్చే కిరీటం బుస్సని నాకు ఎప్పుడో తెలుసు. దేవునికి స్తోత్రం. దాన్ని నేను అంగీకరించను. అర్థమైందా? ఇది కాదులే కానీ తులువనైన నాకు ఇంత విలువ. ఏంటా విలువ అంటే?
దేవుని కొడుకు అయ్యే విలువ. నీ విలువ ఏంటో తెలుసా? దేవుని కూతురు అయ్యావు, అది నీ విలువ. ఎప్పుడైతే కొడుకు అయ్యావో, ఎప్పుడైతే కూతురు అయ్యావో, మళ్ళీ ఇక్కడ మనం ఈగలు తోలుతానే ఉన్నాం, మళ్ళీ ఇక్కడ మనం ఈగలు తోలుతానే ఉన్నాం. కానీ పరలోకంలో మనల్ని ఎలా చూస్తారో తెలుసా? రాజకుమారుడు, రాజకుమార్తె. అది విలువ. ఇది ఎరిగే భక్తులు అప్పుడే పాటలు పాడుకున్నారు. తనువు బలిపేటెను మాయన్న, తప్పుల్ విడగొట్టెను మా తండ్రి, మనసులో సాక్ష్యమీట్లున్నా మనుజులెట్లన్నను మాకేమి, యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడ. ఎంత అద్భుతమైన పాట. మన పుట్టిల్లేది పాడాలి. ఏంది మీరు? మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. ఏంటి దూతలు స్నేహితులు నీకు? ఏంటి దూతలే? అది కూడా ముఖ్య దూతలు. మరి ఏందనుకుంటున్నా మరి మన కెపాసిటీ? మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరమ విభు జీవ గ్రంథమందు పేరు సంపాదించిన నాడు నా పేరు పక్కన ఏమని రాశాడో తెలుసారా పిచ్చోడా? దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని రాసేశాడు రా. మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది ఎప్పుడైతే నేను ఆయన యందు విశ్వాసం ఉంచుచున్నాను అని సాక్ష్యం రూఢి చేశానో అప్పుడు ఎక్కిందిరా నా పేరు అక్కడ. ఏమని ఎక్కింది తెలుసా? దేవుని కొడుకు. అద్ది. ఇప్పుడు రాజ్యంలోని పౌరులు రాజుగారి గురించి మాత్రమే కాదు, రాజుగారి కొడుకు కూతురు గురించి కూడా మాట్లాడుకుంటారా లేదా చెప్పండి? రాజుగారి కొడుకు పేరు ఏం పేరు? వెంకట సుబ్బయ్య. ఏం రాజుగారి కొడుకు యువరాజు, రాజుగారి కూతురు అది. ఇంకా వాళ్ళ పేర్లున్న పేర్లతో పిలవరు, యువరాజా వారు, యువరాణి వారు. అసలు దెబ్బల మీద తిరిగే మనకి ఎంత ధన్యత ఇచ్చాడండి దేవుడు.
దీనులను పైకెత్తువాడు పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడని రాసుంది. కాదా? అవునా? ప్రజెంట్ ఈ భూమండలం ఎలాంటిదండి? పౌలు ఏమని చెప్తున్నాడు? లోకంలో ఉన్నదాన్ని నేను ఏదేది ఘనమో దాన్ని అంతా నేను ఎలా ఎంచుకున్నాను అన్నాడు? పెంటతో సమానంగా. అలాంటి కుప్ప ఇది. ఈ కుప్ప మీద నుండి పైకి లేవనెత్తువాడని ఆయనకి పేరు. బీదలను దీనులను పైకి. అందుకే నేను ఆ పదం డైరెక్ట్గా చెప్పకుండా దిబ్బల మీద తిరిగా అన్నా నేను. దిబ్బలు, పేడ దిబ్బలు అనుకోండి, అలాంటి బతుకులు. కానీ ఈ జీవితాలను నిజంగా ఆయన అసలు ఎంత బాగా చూడండి అక్కడ రాశాడు. ఇప్పుడు చూడ వేశాడు స్క్రీన్ మీద కీర్తనల గ్రంథము 147:6, యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. హన్నా ప్రవచనంలో ఉంటుంది నాన్న. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 2:8 చూడు.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము,
లోకమును ఆయన వాటి మీద అది ఎక్కడి నుంచి లేపుతున్నాడో చూడు.
నిలిపియున్నాడు.
అది మన బతుకులు.